నమస్కారం. మనందరం ఒకటి బలంగా నమ్ముతాం, ఏదైనా పెద్ద మార్పు తీసుకురావాలంటే విపరీతమైన మోటివేషన్ ఉండాలి అని. కరెక్టే కదా? కానీ అసలు సమస్య ఆ నమ్మకంలోనే ఉందంటే, నిజానికి అలవాట్లను క్రియేట్ చేసుకోవడం అనేది మోటివేషన్తో జరిగే పని కాదు. అదొక స్మార్ట్ డిజైన్కి సంబంధించిన విషయం. అసలు ఈ ఐడియా మన అలవాట్లను చూసే పద్ధతిని ఎలా తలక్రిందులు చేస్తుందో ఇప్పుడు చూద్దాం.
చూసారుగా, మనందరం అనుకునేది ఒకటైతే వాస్తవం ఇంకొకటి. మార్పుకి కీలకం మోటివేషన్ అని గట్టిగా నమ్ముతాం. కాని అసలు నిజమేంటంటే మార్పుకి కావాల్సింది డిజైన్, ఒక మంచి డిజైన్, ప్రేరణ కాదు. ఇదే అలవాట్లు చేసుకోవడంలో ఉన్న అసలైన సీక్రెట్.
సరే, ఇంతకీ ఈ మోటివేషన్ మీద ఆధారపడడంలో ప్రాబ్లమేంటి? ఎందుకంటే ప్రేరణ అనేది చాలా నమ్మదగినది. అదొక అలలాంటిది, వస్తోంది పోతోంది. దానిమీద ఆధారపడి మనం మార్పును నిర్మించుకోలేం. అది చాలా వీక్ ఫౌండేషన్.
మనం ఎప్పుడూ మంచి రోజు కోసం చూస్తాం. సోమవారం నుండి జిమ్కి వెళ్తా, న్యూ ఇయర్ నుండి కొత్త అలవాటు మొదలు పెడతా అని. అంటే మనం హై మోటివేషన్ కోసం వెయిట్ చేస్తున్నాం. కానీ అక్కడే అస్సలు సమస్య మొదలవుతుంది. ఆ హై మోటివేషన్ ఎప్పుడూ మనతో ఉండదు. అందుకే మోటివేషన్ ఒక పరిష్కారం కాదు, అదే ఒక పెద్ద సమస్య. అయితే ప్రేరణ కాకపోతే మరి దేనిపై ఆధారపడాలి? ఇక్కడే వస్తుంది BJ Fogg యొక్క చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ ఫార్ములా. మన ప్రవర్తనలన్నీ అన్నీ ఈ సూత్రం మీదే ఆధారపడి ఉంటాయి.
ఈ ఫార్ములా పేరు B = MAP. ఇక్కడ బి అంటే బిహేవియర్, అంటే ప్రవర్తన. ఒక పని జరగాలంటే మూడు విషయాలు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి, మోటివేషన్, అంటే ఆ పని చెయ్యాలనే కోరిక. రెండు, ఎబిలిటీ, అంటే ఆ పని చేసే సామర్థ్యం. మూడు, ప్రాంప్ట్, అంటే ఆ పని చేయమని గుర్తు చేసే ఒక ట్రిగ్గర్. ఈ మూడింట్లో ఏ ఒక్కటి మిస్ అయినా ఆ పని జరగదు. అంతే సింపుల్.
ఇప్పుడు ఈ B = MAP ఫార్ములాలో మనం చాలా ఈజీగా కంట్రోల్ చేయగలిగేది ఏది? అది ఎబిలిటీ, అంటే ఒక పనిని వీలైనంత సులభంగా మార్చటం. దీనికొకటే మార్గం, ఆ పనిని చాలా అంటే చాలా చిన్నదిగా చేయటం.
ఈ ఒక్క వాక్యం చాలు మొత్తం కాన్సెప్ట్ అర్థం కావడానికి. మనం ఒక అలవాటును డిజైన్ చేసేటప్పుడు మన లైఫ్లో వరస్ట్ రోజున, అంటే మనకు అస్సలు ఓపిక లేనప్పుడు, చాలా నీరసంగా ఉన్నప్పుడు కూడా ఆ పని చేయగలమా అని ఆలోచించాలి. చెయ్యలేము అనిపిస్తే దాని అర్థం ఆ అలవాటు ఇంకా చాలా పెద్దదిగా ఉంది, దాన్ని ఇంకా చిన్నదిగా మార్చాలి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. రోజు ఒక గంట ఎక్సర్సైజ్ చెయ్యాలి అని పెట్టుకోవడం బదులు పళ్ళు తోముకోవడం అయిపోగానే రెండే రెండు పుషప్లు చెయ్యాలి అని పెట్టుకోండి. చూసారా ఎంత సింపుల్? ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ పని చేయడానికి మనకు will power అవసరమే రాకూడదు. అలాగే అరగంట సేపు చదవాలి అనుకునే బదులు కాఫీ తాగిన తర్వాత ఒక్క పారాగ్రాఫ్ చదివితే చాలు. ఈ చిన్న చిన్న పనులు మన బ్రెయిన్కి అస్సలు భారమనిపించవు. అందుకే అవి చాలా ఈజీగా అలవాట్లుగా మారిపోతాయి.
ఇలా అలవాట్లను చిన్నగా చేసుకోవడమంటే మనం సోమరితనం చూపిస్తున్నట్టు కాదు. ఇది ఒక స్ట్రాటజీ. మన విల్ పవర్ను ఈక్వేషన్ నుండి పూర్తిగా తీసేయడమే మన టార్గెట్. ఎందుకంటే రోజుకి కొంచెం చేయడం అప్పుడప్పుడు ఏదో ఒకరోజు గంటల తరబడి చేయడం కంటే ఎన్నో రెట్లు పవర్ఫుల్. కన్సిస్టెన్సీ అదే ముఖ్యం.
సరే, అలవాటును చాలా చిన్నదిగా చేసేశాం. కాని దాన్ని ఎప్పుడు చేయాలో ఎలా గుర్తుంటుంది? మరి దాన్ని రోజూ చేసేలా మనల్ని ప్రోత్సహించేదేంటి? ఇక్కడే మనం ప్రాంప్ట్స్ మరియు సెలబ్రేషన్ అనే రెండు టూల్స్ని వాడతాం.
దీన్నే యాంకరింగ్ అంటారు. అంటే మనం నేర్చుకోవాలనుకుంటున్న కొత్త అలవాటును మనం రోజూ ఎలాగూ చేసే పాత అలవాటుకు తగిలించడం. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్.
ఈ రెసిపీ ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో చూడండి. ఉదయం కాఫీ కలుపుకున్న వెంటనే ఒక్క సెంటెన్స్ రాస్తాను. లేదా ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే ఆ రోజు చేయాల్సిన అతి ముఖ్యమైన పనేంటో డిసైడ్ చేస్తాను. చూశారా, కాఫీ కలుపుకోవడం, ల్యాప్టాప్ ఓపెన్ చేయడం లాంటివి మనం ఆలోచించకుండా చేసే పనులు. వాటికి మన కొత్త అలవాటును యాంకర్ చేయడం వల్ల అది కూడా ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
ఇది చాలామందికి ఆశ్చర్యంగా అనిపించొచ్చు. ఒక పనిని 100 సార్లు చేస్తే అది అలవాటవుతుందని మనం అనుకుంటాం. కాని అది నిజం కాదు. అసలు విషయమేంటంటే ఆ పని చేసిన వెంటనే మనకు కలిగే పాజిటివ్ ఫీలింగ్ అదే ఆ అలవాటును మన బ్రెయిన్లో స్ట్రాంగ్గా రిజిస్టర్ చేస్తుంది. రిపిటీషన్ కాదు, ఎమోషన్. మరి ఈ పాజిటివ్ ఫీలింగ్ను ఎలా క్రియేట్ చేసుకోవాలి? సింపుల్. ఆ చిన్న పని పూర్తి చేయడానే మనల్ని మనం అభినందించుకోవాలి. ఒక చిన్న నవ్వు నవ్వుకోవడం, లేదా మనసులో సూపర్ అనుకోవడం, లేదంటే యస్ అని అనుకోవడం, ఏదైనా సరే. ఈ చిన్న సెలబ్రేషన్ మన బ్రెయిన్లో డోపమైన్ రిలీజ్ చేసి, ఓకే, ఈ పని మంచిది, దీన్ని మళ్ళీ చేద్దాం అనే సిగ్నల్ పంపిస్తుంది. ఈ చిన్న చిన్న పనులు కేవలం పనులు మాత్రమే కాదు. అవి నెమ్మదిగా మనల్ని, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మన గురించి మనకుండే అభిప్రాయాన్ని కూడా మార్చేస్తాయి. ఈ విషయాన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూద్దాం.
మనం ప్రతిరోజూ చేసే ఆ ఒక్క చిన్న, అతి చిన్న చర్య ఒక విత్తనం నాటడం లాంటిది.
ఆ విత్తనం నెమ్మదిగా పెరిగి మన ఐడెంటిటీని, మన గుర్తింపునే మార్చేస్తుంది. రోజూ 2 పుషప్లు చేసే వ్యక్తి తనని తాను ఫిట్నెస్ మీద శ్రద్ధ పెట్టే వ్యక్తిగా చూడటం మొదలుపెడతాడు. రోజూ ఒక పేరా చదివే వ్యక్తి తనని తాను ఒక రీడర్గా భావించడం మొదలుపెడతాడు. ఎప్పుడూ will power మీదే ఆధారపడటమంటే మన కోరికలతో మనం రోజూ యుద్ధం చేస్తున్నట్టే. అది చాలా త్వరగా మనల్ని అలిసిపోయేలా చేస్తుంది. దానికి బదులుగా ఒక తెలివైన మార్గం ఉంది. మన ఎన్వైర్న్మెంట్ను, మన పరిసరాలను మనకు అనుకూలంగా మార్చుకోవడం.
ఇదే ఎన్విరాన్మెంట్ డిజైన్ వెనుకున్న సింపుల్ ప్రిన్సిపల్. మంచి అలవాట్లను ఈజీగా, చెడ్డ అలవాట్లను కష్టంగా మార్చేయాలి. ఉదాహరణకి మంచి స్నాక్స్ కళ్ళకు కనిపించేలా పెట్టడం, జంక్ ఫుడ్ను దాచిపెట్టడం, లేదా రాత్రి పడుకునేటప్పుడు పుస్తకాన్ని బెడ్ పక్కన పెట్టుకోవడం, ఫోన్ను వేరే రూంలో ఛార్జింగ్ పెట్టడం.
చాలా సింపుల్ కదా? కాబట్టి ఇదంతా విన్న తర్వాత మనకర్థం కావాల్సిన ముఖ్య విషయమేంటంటే, జీవితాన్ని ఒక్క రోజులో మార్చేసే భారీ ప్రణాళికలు వేసుకోవద్దు, వాటి వెంట పడొద్దు. దానికి బదులుగా ప్రతిరోజూ నిలకడగా చేయగలిగే చిన్న పనుల మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే అప్పుడప్పుడు చేసే పెద్ద పనులకన్నా రోజూ చేసే చిన్న పనులే చాలా శక్తివంతమైనవి. చివరిగా గుర్తుంచుకోవాల్సిన విషయమిదే: మన భవిష్యత్తును నిర్ణయించేది మనకు ఎంతో మోటివేషన్ ఉన్నప్పుడు చేసే పనులు కాదు. మనకు అస్సలు ఏమీ చెయ్యాలని పించని రోజుల్లో, ఆ చెడ్డ రోజుల్లో కూడా మనం చేసే ఆ చిన్న చిన్న పనులే మన భవిష్యత్తును నిర్మిస్తాయి. అదే ఈ చిన్న అలవాట్ల యొక్క అసలైన శక్తి. సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈరోజు ఇప్పుడే మీరు మొదలుపెట్టగల ఒక్క తెలివి తక్కువగా అనిపించేంత చిన్న అలవాటు ఏంటి? ఒకటి, జస్ట్ ఒక్కటి. ఆలోచించండి.
జై హో, జై హో, భారత్ మాతా కీ జై.